శనగల పాటోలి రెసిపీ. శనగలు రాత్రంతా నానబెట్టుకొని బాగా కడిగి కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకొని తాలింపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే వెల్లుల్లిపాయలు, కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. కోర్స్గా గ్రైండ్ చేసుకున్న శనగలు వేసుకొని తగినంత ఉప్పు, పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేయండి. చివరిగా తగినంత కారం వేసి కలిపి 2 నిమిషాలు ఉంచి స్టవ్ కట్టేయండి. ఎంతో టేస్టీగా ఉండే పటోలీ రెడీ. ఇది చపాతీకి సైడ్ డిష్ గాను, అన్నంలోకి, తర్వాత స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తే అస్సలు వదిలిపెట్టరు.